సంక్రాంతి పండుగను పురస్కరించుకుని karimnagar పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ రోడ్లో గల వైశ్య భవనంలో ఆర్యవైశ్య మహిళలకు ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. వైశ్య భవన్ హాల్ ప్రాంగణంలో మహిళలు ముగ్గులు వేశారు. సంక్రాంతి పండుగ విశిష్టతను ముగ్గుల ద్వారా తెలియజేశారు. చిన్నారులు, యువతులు, మహిళలు ఈ పోటీల్లో పాల్గొని ఉత్సాహంగా ముగ్గులు వేశారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేయడంతో పాటు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను, వెండి బహుమతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నగునూరు రాజేంద్ర మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఆర్యవైశ్య మహిళలకు ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించామన్నారు. సుమారుగా వంద మంది ఉత్సాహంగా పాల్గొని ముగ్గులు వేశారని, పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు ఇచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో karimnagar పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నగునూరు రాజేందర్, కార్యదర్శి పెద్ది వేణు, కోశాధికారి సుద్దాల వెంకటేష్, ఆర్యవైశ్య సేవా కేంద్రం అధ్యక్షులు చిదుర సురేష్, karimnagar జిల్లా ఆర్యవైశ్య మహిళా సభ అధ్యక్షురాలు చకిలం స్వప్న, పట్టణ మహిళా సంఘం అధ్యక్షురాలు రావికంటి భాగ్యలక్ష్మి, స్పాన్సర్సు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ రోడ్లోని వైశ్యభవన్లో ఏర్పాటు చేసిన సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలో ఆర్యవైశ్య మహిళామణులు సుమారు వంద మంది పాల్గొని ఈ కార్యక్రమంలో అందమైన ముగ్గులు వేయడం జరిగింది. దాదాపు రెండున్నర గంటల పాటు ఈ పోటీలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళతో తెచ్చుకున్న మెటీరియల్తో అందమైన ముగ్గులు అలంకరించి ఇప్పుడే ముగ్గుల పోటీ కార్యక్రమం ముగిసింది. మరికొద్దిసేపట్లో న్యాయ నిర్ణేతలు విజేతలను ప్రకటిస్తారు. ఇందులో విజేతలకి మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయల విలువ గల వెండి సామాగ్రి, రెండవ బహుమతిగా పదివేల రూపాయల వెండి సామాగ్రి, మూడవ బహుమతిగా ఐదు వేల రూపాయల వెండి సామాగ్రి, అలాగే పది మందికి కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు అందజేయాలని చెప్పేసి నిర్ణయించి ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు అందజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన స్పాన్సర్స్కి కూడా మా పట్టణ ఆర్యవైశ్య సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.